Welcome to Politikos Media. Malaysia Malacca జలసంధి వద్ద కొనసాగుతున్నటువంటి తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారినట్లు భారత వాతావరణ శాఖ చెబుతోంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ మలక్కా దగ్గర ఏర్పడిన జలసంధి వద్ద ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారినట్టు చెప్తున్నారు. ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది సార్?
నిన్నటి సుస్పష్ట అల్పపీడనం మలేషియా పరిసర ప్రాంతాలనగా మలేషియా దాని ప్రక్కన ఉన్న మలక్కా జలసంధి పరిసర ప్రాంతాల్లో ఉండేది. అది ఈరోజు ఉదయానికి మలక్కా జలసంధిలో వాయుగుండంగా కేంద్రీకృతమైంది. ఇది అండమాన్లోని నాన్కోవ్రి అనే ప్రాంతానికి ఏడు వందల నలభై కిలోమీటర్ల తూర్పు ఆగ్నేయ దిశలో ఉంది. కార్ నికోబార్ అనే దీవికి ఎనిమిది వందల డెబ్బై కిలోమీటర్ల తూర్పు ఆగ్నేయ దిశలో కొనసాగుతుంది. ఇది రాబోయే రెండు రోజుల్లో మరింత బలపడి పశ్చిమ వాయువ్య దిశలో పయనించి కొనసాగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా నిన్న కామెరూన్, నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక పరిసర ప్రాంతాల్లోని ఉపరితల ఆవర్తనం ఈరోజు నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక పరిసర ప్రాంతాల్లో మరియు భూమధ్యరేఖీయ హిందూ మహాసముద్రం అంటారు, ఈ ప్రాంతంలో అల్పపీడనంగా పరిణామం చెందింది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర వాయువ్య దిశలో పయనించి సుస్పష్ట అల్పపీడనంగాను, తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి వాయుగుండంగాను పరిణతి చెందే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు వ్యవస్థల వల్ల రాబోయే మూడు రోజులు కోస్తా ఆంధ్రప్రదేశ్పై పెద్దగా ప్రభావం లేనప్పటికీ నాలుగవ రోజు నుంచి వర్షపాతం దృష్ట్యా క్షేత్రీయంగా విస్తారం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మొదటి మూడు రోజులు ఉత్తర కోస్తాలో పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. నాలుగవ రోజు నుంచి నాలుగవ రోజున ఒకటి రెండు ప్రాంతాల్లో, ఐదవ రోజు కొన్ని ప్రాంతాల్లో, ఆరు ఏడు రోజుల్లో అది అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలను కలుగజేసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాకు వచ్చినట్లయితే మొదటి మూడు రోజులు ఒకటి రెండు ప్రాంతాల్లో, నాలుగవ రోజు కొన్ని ప్రాంతాల్లో, ఐదవ రోజు పలు ప్రాంతాలలో, ఏడు ఆరు ఏడు రోజుల్లో అది అత్యధిక ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. వీటితో పాటుగా హెవీ రెయిన్ఫాల్స్ అంటే భారీ వర్షాలు దక్షిణ కోస్తా రాయలసీమల్లో ఐదు ఏడవ రోజుల్లో ఉండే అవకాశం ఉంది భారీ వర్షాలు. ఆరవ రోజు దక్షిణ కోస్తా రాయలసీమల్లో భారీ నుంచి అతి భారీ ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తాకు వచ్చినట్లయితే ఆరవ రోజు ఏడవ రోజు ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం పడే అవకాశం ఉంది. ఇంకా దక్షిణ కోస్తా తీరం దానికి ఆనుకుని ఉన్న ప్రాంతంలో, ముఖ్యంగా తీరం వెంబడి, తీరం ఆవల దానికి ఆనుకున్న సముద్ర ప్రాంతంలో ఈదురుగాలులు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. అందువల్ల మత్స్యకారులు మూడవ రోజు అనగా ఇరవై ఏడవ తేదీ నుంచి దక్షిణ కోస్తా దానికి ఆనుకుని ఉన్న సముద్ర తీరంలో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది.
అంటే దాదాపుగా ఇప్పుడు చూసుకుంటే రెండు సిస్టంలు జనరేట్ అయినట్లుగా తెలుస్తుంది. ఏదైతే మలక్కా వద్ద ఒకటి, బంగాళాఖాతంలో ఒకటి. సో ఇది మలక్కా వద్ద ఏర్పడింది, ఇప్పటికే తీవ్ర అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారింది. సో ఇదేమన్నా ఇంకా ఇదే డెవలప్ అయ్యి తుఫాన్గా మారే అవకాశం ఏమైనా ఉందంటారు?
ఒకటి, వీటి మీద మోడల్స్కి ఒక డైవర్జెన్స్ ఉంది, అపసరణం అంటారు. అంటే అవి పూర్తిగా ఏకీభవించట్ల. కాబట్టి ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి ప్రకారం పశ్చిమ వాయువ్య దిశలోనే పయనించి రాబోయే రెండు రోజుల్లో మరింత బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇక రాబోయే పరిణతి, దానిలో ఉన్న పరిణామాన్ని తదనుగుణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఇక ఈ వ్యవస్థకు వచ్చినట్లయితే, కామెరూన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యవస్థకు వచ్చినట్లయితే అది ఇప్పుడు ఆగ్నేయ బంగాళ నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ శ్రీలంక మరియు భూమధ్య రేఖీయ హిందూ మహాసముద్రంలో కొనసాగుతుంది. అది ఉత్తర వాయువ్య దిశలో పయనించే అవకాశం రాబోయే రెండు రోజులు ఉంది. మొదటి రోజు అనగా రేపటికి అది సుస్పష్ట అల్పపీడనంగాను, ఎల్లుండికి వాయుగుండంగాను పరిణామం చెందే అవకాశం ఉంది. ఈ వ్యవస్థలు ఇవి ఇవాల్వింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి, అంటే పరిణామం చెందే అవకాశం ఉంది కాబట్టి వాటి యొక్క పరిస్థితిని నిరంతరం పరిశీలిస్తూ వ్యవస్థ యొక్క మార్పుల్ని మీకు తదనుగుణంగా తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే ఏపీలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అంటే ఈ సిస్టమ్ ఎఫెక్ట్ అనుకోవచ్చా, లేకపోతే మాన్సూన్ ఎఫెక్ట్ అని అనుకోవచ్చు?
నార్త్ ఈస్ట్ మాన్సూన్ కొనసాగుతుంది కదా, నార్త్ ఈస్టర్లీ రెయిన్ ఫాల్స్ పడుతున్నాయి. అందువల్ల సౌత్ కోస్తా ప్రాదే ముఖ్యంగా సౌత్ కోస్తాలో ఐసోలేటెడ్ రెయిన్స్ కొనసాగుతున్నాయి అంతే.
అంటే ఓవరాల్గా దా ఒక ఏడు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని భావించవచ్చా?
ఏడు రోజులు అంటే దక్షిణ కోస్తాలో చిరు చిరుజల్లులు మూడు రోజులు, తదుపరి నాలుగు రోజులు కొంచెం క్షేత్రీయ విస్తృతి ఎక్కువ ఉంటుంది. అదే ఉత్తర కోస్తాకు వచ్చినట్టయితే మొదటి మూడు రోజులు అసలు పొడి వాతావరణమే కొనసాగి నాలుగవ రోజు తర్వాత కొంచెం కొంచెం వర్షాలు మొదలయ్యి ఏడవ రోజుకు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏడు రోజులు కంటిన్యూస్గా ఉండకపోయినా మొదటి మూడు రోజులు క్షేత్రీయ విస్తృతి పరంగా, ఇంటెన్సిటీ లేదా దాని యొక్క తీవ్రత పరంగా వర్షపాతం తక్కువగా ఉండే అవకాశం ఉంది. నాలుగవ రోజు తర్వాత క్షేత్రీయ విస్తృతి, వర్షపాతం యొక్క తీవ్రత రెండూ కూడా పెరుగుతూ గాలుల యొక్క వేగం కూడా తీరం వెంబడి పెరిగే అవకాశం ఉన్నందువల్ల దానికి అనుగుణంగానే మీకు పూర్వానుమానాల్ని సూచించడం జరిగింది.
Thank you sir, thank you very much. ఇదైనప్పటికీ ప్రస్తుతం రెండు సిస్టమ్లు అయితే కొనసాగుతున్నాయి. ఒకటి మలక్కా మలేషియా మలక్కా జలసంధి వద్ద ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా ఉదయమే పరిణితి చెందింది. సో అదే కాకుండా కెమెరూన్ వద్ద కూడా మరొక సిస్టమ్ అయితే జనరేట్ అవుతుంది. ఈ నేపథ్యంలో రానున్న ఏడు రోజులు అంటే మొదటి మూడు రోజులు తప్పించి మిగతా ఏడు రోజుల పాటు తేలికపాటి వర్షాల నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయా ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. మూడు రోజుల అనంతరం కూడా ఏదైతే కొన్ని పోర్టులకు హెచ్చరికలు జారీ చేయాల్సిన అవసరం కూడా ఉండే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ చెబుతోంది. అంతేకాకుండా మత్స్యకారులు కూడా ఏదైతే తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలతో పాటు మత్స్యకారులు కూడా రానున్న రోజుల్లో అలర్ట్లు జారీ చేసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇది వాతావరణ శాఖ తాజా అప్డేట్. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.